హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ప్రతి ఒక్కరూ వినాల్సిన కథనం గురించి తెలుసుకుందాం. ఆ దంపతుల మధ్య రెండు వారాలుగా కోల్డ్ వార్ సాగుతూనే ఉంది. ఆమె మంచం మీద పడుకొని ఆలోచిస్తోంది. మనసంతా అనీజీగా ఉంది. అతను ఆ గదిలోకి అడుగుపెట్టాడు. అటువైపు తిరిగి పడుకున్న భార్యని చూసి మెల్లగా మంచం దగ్గరికి నడిచి ఆమె పక్కన పరుండి ఆమె నడుము మీద చేయి వేశాడు. అంతే, ఉలిక్కి పడింది ఆమె. ఆ చేతిని విదిలించి కొట్టి దిగ్గున లేచింది. మానస ప్లీజ్, జరిగిందేదో జరిగిపోయింది, నా మాట విను, ఏదో చెప్పబోయాడు అతడు. మీరు ఈ గదిలోంచి బయటకు వెళ్తారా లేదా నన్ను వెళ్ళిపోమంటారా? రోషంతో ముక్కు పుటలు అదురుతుండగా కటువుగా అన్నదామె. ఆమెకి ఇంకా కోపం తగ్గలేదని గ్రహించాడు అతడు. ఇక ఏం చెప్పినా వినిపించుకునే దశలో లేదని గ్రహించి మౌనంగా నడుస్తూ పక్క గదిలోకి వెళ్ళిపోయాడు అతడు. వెళ్ళిపోయాడని నిర్ధారించుకున్నాక ఆమె మళ్ళీ మంచం మీదకు చేరి తల మీద మోచేయి పెట్టుకుని దిగులుగా పడుకుంది. ఎలా ఉన్న సంసారం ఎలా అయిపోయిందో కదా అని ఆలోచించసాగింది ఆమె. వసంతం లాంటి ఆ రోజులు జీవితంలోకి అతి కొద్ది రోజులు మాత్రమే ప్రాప్తించాయి తనకు. ఇక మిగిలిన జీవితమంతా గ్రీష్మ తాపాలేనా అలా అనుకుంటూ ఉంటే దుఃఖం ముంచుకు రాసాగింది. మనసు కలతపడుతూ ఉంటే కళ్ళ వెంబడి నీళ్లు ఉబకటానికి సిద్ధపడుతున్నాయి. పెళ్ళైన తొలి దినాలు కళ్ళ ముందర కదలాడుతున్నాయి. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న మానసకి ఓ మంచి సంబంధం వచ్చింది. అరుణ్ కూడా సాఫ్ట్వేర్ వాడే, కానీ అతడు ఆ కంపెనీలో చాలా పెద్ద హోదాలో ఉన్నాడు. పెళ్లి చూపుల నాడు ఒకరికొకరు నచ్చటంతో కట్నకానుకలు పట్టింపు లేకుండా త్వరగా ముహూర్తాలు పెట్టి వాళ్ళని ఓ ఇంటి వాళ్ళని చేసేయటం, హైదరాబాద్కి పంపించి వేయటం వెంట వెంటనే జరిగిపోయాయి. కొత్త ఇల్లు, కొత్త కాపురం, కొత్త జీవితం. వాళ్ళ శృంగార సామ్రాజ్యానికి ఎల్లలు లేవు. వాళ్ళ సుఖ సౌకర్యాలకి హద్దులు లేవు. ఆనందకరమైన రోజులవి. సంతోషదాయకమైన క్షణాలే అన్నీ. అపురూపమైన జ్ఞాపకాలు ఎన్నో. ఓ రాత్రి అతని బాహువులో ఉన్నప్పుడు అడిగిందామె, అరుణ్, నేను ఉద్యోగం చేయటం నీకు ఇష్టమేనా? ఎందుకు ఇష్టం కాదు? అయితే నన్ను మానేయమని అనరు కదా? ఎట్టి పరిస్థితుల్లోనూ అనను. అంతేకాదు, నీ శాలరీ కూడా నీ ఇష్టప్రకారమే ఖర్చు చేసుకోవచ్చు. I mean మీ అమ్మా నాన్నలకు ఇచ్చినా నాకు అభ్యంతరం ఉండదు. భర్తలోని మంచితనానికి మురిసిపోయింది ఆమె. అతను అప్పటికి ఏదో మామూలుగానే అన్నాడని అనుకుంది ఆమె. కానీ అరుణ్ ఆమె నుండి ఒక్క రూపాయి కూడా ఆశించలేదు ఏనాడు. ఆమె శాలరీ గురించి ఒక్క మాటైనా అడగలేదు. కారు, ఫ్లాటు, ఇంటికి సమకూర్చుకున్న ఆధునిక సౌకర్యాల ఐటమ్స్ అన్నిటికీ ఈఎంఐలు అన్నీ క్రమం తప్పకుండా అతడే చెల్లించేవాడు. ఎప్పుడైనా ఏ షాపింగ్ మాల్స్లోనో ఏ రెస్టారెంట్ దగ్గరలో ఆమె తన కార్డు తీసి ఉపయోగించబోతే ససేమిరా ఒప్పుకునేవాడు కాదు. వాటికి అతడే పే చేస్తుండేవాడు. మంచి భర్తలో ఉండే లక్షణాలన్నీ తన భర్తలో ఉన్నందుకు మురిసిపోతూ ఉండేది మానస. తన భర్త అరుణ్ ఎందులోనూ తీసిపోడు. గదిలోపల మారాం చేసే సంటిపిల్లాడవుతాడు. గది వెలుపల ఓ మంచి కుటుంబానికి యజమానిలా ఉంటాడు. ఆఫీసులో బాధ్యత కలిగిన బాస్లా వ్యవహరిస్తుంటాడు.
వ్యవహారంలో సెన్స్ ఆఫ్ హ్యూమర్తో చుట్టుపక్కల వారిని ఆకట్టుకుంటూ నిరంతరం నవ్విస్తుంటాడు. ఆ రోజు తన పుట్టినరోజు. రాత్రి పన్నెండు దాటిందో లేదో ఇప్పుడే పుట్టిన బుల్లి పాపాయికి many many returns of the day దేవిగారు, ఏం వరం కావాలో కోరుకోండి అడిగాడు నవ్వుతూ. ఏదైనా తెస్తారా? తప్పక తెస్తాను అన్నాడు అతను నవ్వుతూ. ఎంత ఖరీదైనా తెస్తారా? ఓ తప్పకుండా. ఏవీ అనుకోరుగా? ఏమీ అనుకోను. అడగనా మరి? త్వరగా అడుగు మరి. అయితే అడిగేస్తున్నా. నాకు నాకో డైమండ్ సెట్ కావాలి. అతడి ముఖంలో భావాల్ని పసిగడుతూ అడిగింది. ఓకే అన్నాడు అదేదో పెద్ద విషయం కాదన్నట్టు. ఆ సాయంత్రమే ప్యాకెట్ తెచ్చి చేతిలో పెట్టాడు. ఆత్రంగా విప్పింది మానస. లోపల ప్లేయింగ్ కార్డ్స్లో రాజు, రాణి, ఆటిన్, కలావర్ వగైరా పేకముక్కలు లేకుండా ఓన్లీ డైమండ్ సెట్ కార్డ్స్ మాత్రమే అందులో ఉన్నాయి. ఇదా డైమండ్ సెట్? అడిగింది తను అతని వీపు మీద ఒకటిచ్చి గుర్రుగా చూస్తూ. మరి కాదా? అడుగు ఎవరినైనా దీన్నేమంటారో. నువ్వు అడిగావు, నేను తెచ్చాను అన్నాడు అల్లరిగా. అంతేకాదు, ఆ మరుసటి రోజు అతన్ని ఓ ప్రముఖ జ్యువెలరీ షాప్కి తీసుకెళ్లి డైమండ్ నెక్లెస్ సెట్ కొనే ప్రయత్నం చేశాడు. తనే వద్దని వారించింది. మిమ్మల్ని సరదాగా ఆట పట్టిద్దామని అడిగితే నన్నే ఆట పట్టించారు కదా, నిజంగా నాకు ఇంట్రెస్ట్ లేదు, డబ్బు వృధా చేయకండి ప్లీజ్ అని చెప్పి అతని ప్రయత్నాన్ని విరమింపజేయడానికి మానస చాలా అవస్థలు పడవలసి వచ్చింది. మరొకనాడు ఆమె ఎదమీద తలాంచి పడుకున్నాడు అతడు. అరుణ్, ఏమిటా మౌనం, ఏం చేస్తున్నారు? అడిగింది. ష్, చప్పుడు చేయకు, ఎద వినిపిస్తున్న సంగీతాన్ని వింటూ ఆస్వాదిస్తున్నాను అన్నాడు. వెస్ట్రన్ మ్యూజిక్కా, క్లాసిక్కా? అడిగింది నవ్వుతూ. రెండూ కాదు, సంతూర్ మీటుతున్న శబ్దంలా వినిపిస్తోంది. కొండల మీద నుండి దూకుతున్న జలపాతపు హోరులా ఉంది. ఇంకా అరుణోదయం మందారం నీ నుదుట సింధూరమై నా హృదయాన్ని గిలిగింతలు పెడుతోంది. కవిత్వమా? కవిత అయితే నోటితో చెప్పను, నాలుకతో రాస్తాను. ఎక్కడో తెలుసునా? అరుణంలాంటి నీ అధరాల మీద అంటూ నడుం మీద చేయి వేసి చిన్నగా నొక్కాడు. ఏయ్ దొంగ, నాకు గిలిగింతలని తెలుసు కదా అతన్ని నివారిస్తూ అంది మానస. సృష్టిలో మీ ఆడవాళ్లే లేకుండా ఉంటే మగవాడికి మనుగడ ఉంటుందా? అలసట తీర్చి, సేద తీర్చి మానసిక ప్రశాంతతని ప్రసాదించే అమృతమూర్తులు మీరు. నిజంగా మీరు లేకపోతే మా మగవాళ్ళ రీఛార్జీ మాటేమిటి? అయితే మేము ఛార్జర్ లాంటి వాళ్ళమా? అడిగింది మానస. అవును, మొబైల్ ఫోన్కి ఛార్జర్ అయిపోతే ఛార్జర్ బ్యాటరీ విద్యుత్తో నింపి కొత్త శక్తినిస్తుంది. మీరు చేసే పని కూడా అంతేగా. అలసి సొలసి వచ్చిన మగాళ్లకు ఒక ముద్దు ద్వారానో లేదా ఒక కౌగిలింత ద్వారానో లేదా కలయిక వల్ల అతనిలో అలసటని, ఆసక్తిని పోగొట్టి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంటారు కదా. ఏమిటి ఈరోజు అంతా పొగడ్తలే పనిగా పెట్టుకున్నారా? కాదు, తనువుతో తనువుని రగిలిస్తూ తాపం తీర్చుకుంటూ శరీరాన్ని సేద తీర్చుకోవడమే ఈరోజు పని అంటూ ఆమెని ఆక్రమించుకోసాగాడు. ఛీ, అలా మాట్లాడడానికి సిగ్గులేదు? సిగ్గా ఎందుకు? సిగ్గులేని సిగ్గుని మన మధ్య అడ్డం రానీయకు.
అంటూ ఆమెని అల్లుకుపోసాగాడు. అటువైపు నుండి ఇటువైపుకి ఒత్తి గిల్లింది మానస. భర్తకి సంబంధించిన ఆలోచనలు వదిలి పెట్టడం లేదు. తన భర్త మంచి అడ్మినిస్ట్రేటర్, సరదా మనిషి, సకల కళాప్రియుడు. అటువంటి మనిషిని కూడా ఆర్థిక స్థితి మార్చివేసింది. పెళ్ళై రెండేళ్లు గడిచాయో లేదో అరుణ్ పనిచేస్తున్న సాఫ్ట్వేర్ కంపెనీ ప్రాజెక్టులు లేని కారణంగా మూతపడింది. దాంతో అతడి ఉద్యోగం పోయింది. నిరాశ నిస్పృహలకు లోనైపోయాడు. తను ఉద్యోగం చేస్తోంది కాబట్టి పరిస్థితి కొంతలో కొంత పర్వాలేదు. కానీ ఆ విధంగా కూడా స్థిమితపడలేకపోయాడు అతడు. భర్తలో మార్పు గమనిస్తూనే ఉంది తను. అంతా సవ్యంగా సాగితే అందరూ మంచివాళ్లులాగే కనిపిస్తుంటారు. జీవితంలో అపశృతులు తారసినప్పుడే లోపలున్న అసలైన మనిషి రూపం ప్రస్ఫుటమవుతుంది. అరుణ్ మాటల్లో గూఢార్థాలు చోటు చేసుకుంటున్నాయి. క్యాబులో నువ్వొక్కదానివే వచ్చావా? నీతో మీ టీమ్ లీడర్ కూడా ఉన్నాడా? నీలో టాలెంట్ని చూసి కాదు ఉద్యోగం ఇచ్చింది. నీలో అందాన్ని చూసి. ఆడదానివి కదా, తేలికగానే వచ్చేస్తుంది ఉద్యోగం. నైట్ డ్యూటీలు కదా, బాగా నలిగిపోయి ఉంటావు. ఇలాంటి ఈటెల్లాంటి మాటలన్నీ మౌనంగా భరిస్తూనే వచ్చింది. తను నైట్ షిఫ్ట్లు మానుకుంది. పోన్లే ఉద్యోగం పోయి ఏదో డిప్రెషన్లో ఉన్నాడు కదా అని అతడి మాటల్ని పట్టించుకునేది కాదు. అతడు కూడా సేమ్ ఫీల్డ్లో ఉండి అలా అనుమానాస్పదంగా మాట్లాడటమే తనని ఎక్కువగా బాధిస్తుండేది. అతడి ఉద్యోగం పోయి ఇప్పటికే రెండు నెలలు కావస్తోందని, ఖర్చులకి ఎక్కడ ఇబ్బంది పడతాడోనని గోడకి తగిలించి ఉన్న చొక్కా జేబులో పదివేల రూపాయలు పెట్టింది. అదే తను చేసిన తప్పు. అంతే, అతడి అహం దెబ్బతింది. ఆ రాత్రి చాలా పెద్ద రాద్ధాంతం చేశాడు. నేనెలా కనిపిస్తున్నాను? అంత చేతకాని వాడిలా కనిపిస్తున్నానా? నాకు డబ్బులిచ్చేంత దానివైపోయావా అంటూ చిందులు తొక్కాడు. ఏవేవో అనరాని మాటలంటూనే ఉన్నాడు. అవన్నీ నిశ్శబ్దంగా వింటూ ఉంది తను. అసలు ఎవడి అండ చూసుకునే ఇలా ప్రవర్తిస్తున్నావు అన్నాడు. ఆ మాట శరాఘాతంలా తగిలింది తనకు. ఇక కోపాన్ని ఆపుకోవటం తన వల్ల కాలేదు. అరుణ్, ఇంకో మాట అన్నావంటే నాలుక చీరేస్తాను. దేన్నైనా వెనక్కి తీసుకోగలం కానీ పెదవి దాటిన మాట వెనక్కి తీసుకోలేం. విచక్షణతో మాట్లాడటం నేర్చుకో. నీలో అనుమాన పిశాచి బలపడింది. నేను ఏం చెప్పినా ఏం చేసినా అన్నీ నీకు అనుమానంగానే కనిపిస్తున్నాయి. నువ్వు ఇంకో మాట అన్నావంటే ఈ రోజు నుండి నీ దారి నీదే, నా దారి నాదే అంది తీవ్ర స్వరంతో. తను అలా రియాక్ట్ అవుతుందని ఏ పరిస్థితిలోనూ ఊహించి ఉండడు అతడు. తన ఉగ్రరూపాన్ని చూసి కాస్త తగ్గి అక్కడి నుండి వడిగా వడిగా బయటకు వెళ్ళిపోయాడు. ఈ సంఘటన జరిగి రెండు మూడు వారాలు గడిచిపోయాయి. ఒకే కప్పు కింద ఉంటున్నా ఒకరికొకరు మాటామంతి లేకుండా ఎడముఖం పెడముఖంగా ఉంటూ వస్తున్నారు. వాళ్ళ మధ్య కోల్డ్ వార్ కొనసాగుతూనే ఉంది. అరుణ్కి మనసంతా అల్లకల్లోలంగా ఉంది. అటు చూస్తే ఉద్యోగ సమస్య, ఇటు చూస్తే నెల తిరిగే కల్లా ఈఎంఐ, బ్యాంకు వాయిదాలు, మరోవైపు భార్యతో కలహం ఇవన్నీ మానసిక ప్రశాంతతను దూరం చేస్తున్నాయి. మానస తనతో మాట్లాడకపోవటమే కాదు, తన ఉనికిని ఇష్టపడడం లేదు. ఆ విషయమే తను జీర్ణించుకోలేకపోతున్నాడు. అయిందేదో అయింది, భార్యాభర్తలన్నాక ఆ మాత్రం అభిప్రాయ భేదాలు రావా? అని తనకు తాను మాట్లాడకపోతే ఆమె ససేమిరా నిరాకరిస్తుండటం అతన్ని అమితంగా బాధించసాగింది. ఆమె ఉదయాన్నే లేచి వంట చేసి ఆ పదార్థాలు వేడిగా ఉండడం కోసం టేబుల్ మీద డిషెస్లో పెట్టి తను చిన్న లంచ్ బాక్స్తో డ్యూటీకి వెళ్ళిపోతుంది. తను వేళకు భోజనం చేసి ఇంట్లోనే సమయం అంతా గడపటం నరకప్రాయంగా ఉంది. సోఫాలో చతికిలబడి కాలక్షేపానికి సెల్ ఫోన్ గెలుకుతూ కూర్చున్నాడు అరుణ్. ఫోన్ బుక్ ఓపెన్ అయ్యి అందులో డాడీ అని కనిపించేసరికి అమ్మానాన్నలతో మాట్లాడి రెండు నెలలు పైగా అయిపోయిన సంగతి గుర్తొచ్చింది. ఛ ఈ మధ్య కాలంతో తల్లిదండ్రులకు ఫోన్ చేసి ఎలా ఉన్నారు అని ఆప్యాయమైన పలకరింతని కూడా అందివ్వలేని తన అసహాయతకి కోపం వచ్చింది అతనికి. వెంటనే కాల్ చేశాడు అటునుంచి. హలో అంటూ డాడీ గొంతు. డాడీ ఎలా ఉన్నారు? మమ్మీ ఎలా ఉంది? ఆత్రంగా అడిగాడు. అటునుంచి చిన్నగా నిట్టూర్పు వినిపించింది. డాడీ ఏంటి ఏమీ మాట్లాడరు? అడిగాడు. నా సంగతి సరేగాని నువ్వెలా ఉన్నావురా? బాగానే ఉన్నావు కదా? బంగారం లాంటి భార్య దొరికింది. నిజంగా మనం అదృష్టవంతులం రా. డాడీ మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. అదేలేరా, కోడలు గురించే మాట్లాడుతున్నాను. ఆ మధ్య మీ అమ్మకు సుస్థి చేసింది. నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా రింగ్ అవుతుండేది కాదు. దాంతో కోడలికి చేశాను. అమ్మాయి కన్న కూతురిలా స్పందించి హాస్పిటల్ ఖర్చులు ఎనభై వేలకి పైగానే అయ్యాయి. ఆ డబ్బంతా కోడలే పంపించింది. ఎప్పటికప్పుడు నా అకౌంట్లో వేసేది. అంతేకాదు రోజు రెండు పూటలా ఫోన్ చేసి కుశల ప్రశ్నలు అడుగుతూ ధైర్యం చెబుతూ ఉండేది. మరి ఇంత జరిగాక నాకు ఎందుకు చెప్పలేదు డాడీ? మేం ఇక్కడున్నాం అన్న సంగతే రెండు నెలలుగా నీకు గుర్తు రాలేదు. చిన్నప్పటి నుంచి నీ సంగతి నాకు తెలుసు కదరా. చిన్న విషయానికైనా హైరాణ పడిపోతుంటావు. ఉద్యోగం లేదనే డిప్రెషన్లో నువ్వు ఉండి ఉంటావని నిన్ను డిస్టర్బ్ చేయలేదు. సరే, అమ్మకి ఇప్పుడెలా ఉంది? ఒకసారి ఫోన్ ఇవ్వు, మాట్లాడతాను. తనివి తీరేలా అమ్మా నాన్నలతో చాలాసేపు మాట్లాడాడు అరుణ్. ఆ మాటల్లో ఎక్కువ శాతం మానస మంచితనం గురించి, ఆమె వ్యక్తిత్వం గురించి పొగుడుతూ మాట్లాడారు వాళ్ళు. ఫోన్ కట్ చేశాక అరుణ్ మనసంతా ఆనందంతో నిండిపోయింది. భార్య పట్ల అపారమైన ప్రేమ కలుగుతోంది. మధ్యాహ్నం భోజనం చేశాక అదే పనిగా ఫోన్ మోగుతుంటే వెళ్ళి తీశాడు అరుణ్. అట్నుంచి బ్యాంక్ మేనేజర్. అరుణ్కి గుండె గుబేల్మంది. మూడు నెలలుగా కారు, ఫ్లాట్ వాయిదాలు చెల్లించటం లేదు. అందుకే ఆయన ఫోన్ చేసుంటారు అనుకుంటూ సంశయంగా హలో అన్నాడు. Hi Arun, how are you? అడిగారు మేనేజర్. Fine sir, ఏమిటి మా వైపు పూర్తిగా రావటం మానేశారు? కొంచెం బిజీ ఉన్నాను సార్. నా లోన్ అకౌంట్ డ్యూస్ మూడు నెలలుగా చెల్లించడం లేదు. వీలు చూసుకుని పే చేస్తాను సార్. అరుణ్, మీ ఈఎంఐలు పెండింగ్స్ లేవే, మీ మిసెస్ అకౌంట్ నుండి డెబిట్ అవుతున్నాయి. నేను అందుకు ఫోన్ చేయలేదు. బ్యాంక్ ఆక్షన్లో ఓ అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉంది. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కావాల్సి వస్తే ఆక్షన్కి వస్తారని ఫోన్ చేశాను అంతే అంటూ వివరాలన్నీ చెప్పాడు అతడు. ఓకే సార్, వీలైతే వస్తాను చెప్పాడు Arun. Thank you. Phone cut అయింది. అరుణ్ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తున్నాడు. మానసని అర్థం చేసుకోకుండా తనే అనవసరంగా తొందరపడ్డాడు. ఆమెకి నీ డబ్బు నా డబ్బు అనే భేదం లేదు. ఆ భేదం తనకి మాత్రమే ఉంది. అంతా మనమే అనే భావంలో ఉంది ఆమె. మీ అమ్మా నాన్నలకు ఖర్చు చేసినా పర్లేదు అని చెప్పాడు తను. కానీ తన అమ్మా నాన్నలకే ఖర్చు చేసింది తను. బుద్ధి గడ్డి తిని అనవసరంగా ఆమెని అనుమానిస్తూ మనసు కష్టపెట్టాడు. ఆమె హృదయం ఎంత గాయపడిందో కదా. అందుకే ఆమె తన ఉనికిని సైతం అసహించుకుంటోంది. ఆ సాయంత్రం మానస ఆలస్యంగా ఇల్లు చేరింది. ఎదురెళ్ళి నవ్వుతూ పలకరించాడు. ఆమె నవ్వలేదు. విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. అరుణ్ వంటగదిలోకి వెళ్ళి ఆమె కోసం కాఫీ కలపసాగాడు. ఫ్రెష్ అయి బయటకు వచ్చిన మానసకి కాఫీ కప్పు అందించాడు. తీసుకోవటానికి నిరాకరించింది ఆమె. చిన్నబుచ్చుకున్నాడు అరుణ్. ఆమె ఏమనుకుందో ఏమో అతని చేతిలో కాఫీ కప్పుని అందుకుంది. తాగటం అయిపోయాక తన గదిలోకి వెళ్ళిపోయి రిలాక్స్గా పడుకుని కళ్ళు మూసుకుంది. అరుణ్ ఆమె గదిలోకి వచ్చాడు. తన పాదాల్ని ఎవరో పట్టుకున్నట్లు అనిపించి ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది మానస. ఎదురుగా నీళ్లు నిండిన కళ్ళతో అరుణ్, మానస, డాడీ ఫోన్ చేశారు, అంతా చెప్పారు. బ్యాంకుకి నువ్వే డబ్బు కడుతున్నావని తెలుసుకున్నాను. సారీ మానస, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను. నీ మనసు కష్టపెట్టను. నన్ను క్షమించవు? నువ్వు నాతో మాట్లాడకపోతే పిచ్చెక్కుతుందేమో అనిపిస్తోంది. ఇంకెప్పుడు ఇలాంటి పొరపాటు చేయను, చేయబోను అంటూ ఆమె పాదాలని పట్టుకుని వేడుకుంటున్నాడతడు. అతడి చర్యకి చలించిపోయింది మానస. దిక్కున లేచి తన పాదాలను వెనక్కి తీసుకుని నిండుగా చీర కుచ్చిళ్ళతో కప్పుకుంది. అరుణ్, ఏమిటి మీరు చేస్తున్న పని? ఇంకెప్పుడు ఇలా చేయకండి. మీ ప్లేస్ అక్కడ కాదు ఇక్కడ అంటూ అతన్ని తన ఎద మీదకు చేర్చుకుని ఆర్తిగా కౌగిలించుకున్నది. ఆమెని ఆత్రంగా అల్లుకుపోతూ స్తబ్దుగా ఉండిపోయాడు అరుణ్. కౌగిలిని మరింతగా బిగిస్తూ అతని పెదవుల మీద గాఢంగా చుంబించింది మానస. కలహం తర్వాత కలయిక, ఇక చెప్పేదేముంది? ఎంత కమనీయమో కదా! జీవితంలో ఒడిదుడుకులు సహజం. తప్పుని మనస్ఫూర్తిగా ఒకరి దగ్గర ఒకరు ఒప్పుకునే భార్యాభర్తలుంటే ఎంత పెద్ద తగాదా అయినా గిల్లికజ్జాలుగా మారిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.